కార్యక్రమాలు మూడు సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పటి నుంచి. ఎందుకంటే ఆయన ప్రజలకు సంబంధించి టౌన్లోనేమో ఒక సెంటు, పల్లెల్లోనేమో సెంటున్నర ఇస్తానని చెప్పి అనౌన్స్ చేశారు. అప్పటి నుంచి మేము అడిగేది ఏమంటే టౌన్లో, సిటీలో రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు ఇమ్మని అడుగుతున్నాం. అంటే అడగటం కాకోకుండా ఒక రెండున్నర సంవత్సరాల నుంచి జనాన్ని పోగేసి ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర దరఖాస్తులు పెట్టించడం, ధర్నాలు చేయడం, అలాగే కలెక్టర్ దగ్గర మెమోరాండాలు ఇవ్వటం, ఇవన్నీ కూడా చేసాం. అతను ఏమీ పెద్దగా మారలా. ఒకటి. రెండోది ఏమంటే ఇల్లు కట్టుకోవడానికి ఒక ఐదు లక్షల రూపాయలు ఇమ్మన్నాం. ఎందుకంటే డబ్బులు తక్కువగా ఉన్నవాళ్ళు, ఆర్థికంగా వెనకబడి ఉన్నవాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డబ్బులకి ఇల్లు కంప్లీట్ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే అతను లక్షా ఎనభై వేల రూపాయలు ఇంటికి, డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మహిళలకేమో ముప్పై వేలు కలిపి రెండు లక్షల పదివేల రూపాయలు ఇవ్వటానికి సిద్ధపడి ఆనాడు జగనన్న ఇళ్లు స్కీమ్ పెట్టాడు. అయితే మాకు ఇళ్లు కట్టే వాళ్ళు కూడా ఉన్నారు, అంటే భవన నిర్మాణ కార్మికులు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పింది ఏమంటే ఇల్లు కట్టడానికి రెండున్నర లక్షల దాకా ఖర్చు అవుద్దండి ఓన్లీ లేబర్ ఛార్జ్ అని చెప్పారు అప్పుడు జగనన్న ఇంటికి సంబంధించి. అంటే మరి నువ్వు ఇచ్చే డబ్బులు సరిపోవు కదా అంటే ఆయన ఏమీ పెద్దగా స్పందించలేదు. కానీ ఆయన పద్ధతిలో ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల మందికి ఇళ్లు, ఇళ్ల స్థలాలు ఇచ్చానని చెప్పేసి ఎన్నికల ముందు చాలా గట్టిగా చెప్పాడు. అంటే ఇక్కడ మనం హర్షించే విషయం ఏమంటే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా అన్ని ఇళ్లు ఒకేసారి ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలకు ఇవ్వలేదు. అందుకోసం మంచి పనే, కానీ నువ్వు ఇట్లా చేయమను ఆయన ఆయన వినలేదు. ఈ ఆందోళన చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు మన ఎన్నికల్లో ఏం చెప్పాడంటే జనానికి, మాకు అధికారం ఇస్తే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అడుగుతున్నట్టు టౌన్లోనేమో రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు స్థలం మేము ఇస్తాం, దాంతోపాటు నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామని చెప్పేసి ఆయన ప్రజలకు హామీ ఇచ్చారు. ఆయన అధికారంలోకి వచ్చిన రెండు మాసాల నుంచి మళ్లీ ఆందోళనలు స్టార్ట్ చేశాం. అంటే మొదటి దఫా ఏమో గ్రామ సచివాలయాలు ఉన్నాయి, వార్డు సచివాలయాలు, అక్కడ కొన్ని సందర్భాల్లో దరఖాస్తులు పెట్టించి వాళ్ళకి ఇచ్చి అక్కడ ధర్నాలు చేశాం. తర్వాత ఎంఆర్ఓలకు ఇచ్చాం. ఆఖరిగా రేపు పదో తారీఖు అంటే సోమవారం కలెక్టర్ కార్యాలయం దగ్గరికి ఇప్పుడు పూర్తి చేస్తున్న దరఖాస్తులన్నీ పట్టుకొస్తే కలెక్టర్ గారికి ఆ రోజు అందజేస్తాం. ఈ అందజేయడానికి రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు నేను కూడా వస్తానని చెప్పారు. ఇవాళ వాళ్ళు చెప్పేది రెండు స్థలాలు, రెండు సెంట్లు మూడు సెంట్లతో పాటు నాలుగు లక్షల రూపాయలు ఇస్తానన్నారు. మనం ఐదు లక్షల కాడే ఉన్నాం. ఇది నడుస్తా ఉన్న స్టోరీ. అయితే ఈ మధ్యకాలంలో జరిగేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఏమో ఊరికి సంబంధించి ఒక ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో ఇచ్చాడు. ఇప్పుడు లక్ష్మీపురం ఉంది, అది ఎనిమిది, ఇక్కడికైతే పది కిలోమీటర్లు వస్తుంది అనుకోండి బహుశా. అంటే టౌన్ లో ఉన్న వాళ్ళు ఇక్కడే ఏదో పని చేసుకు బతకడానికి టౌన్ మీద ఆధారపడతారు. వీళ్ళేమో అక్కడికి వెళ్ళి రోజు పది కిలోమీటర్లు వెళ్ళి పది కిలోమీటర్లు వచ్చి ఇక్కడ పని చేసుకునే పరిస్థితి ఉంది. దాంతోపాటు అతను ఇచ్చిన స్థలాలు కొన్ని ప్రాంతాల్లోనేమో బాగా లోతుగా ఉన్నాయి. అంటే వర్షం పడితే ఒక అడుగున్నర రెండు అడుగులు నీరు నిలబడిపోయే పరిస్థితుల్లో ఉంది. అట్లాగే డబ్బులు తక్కువ కాబట్టి కట్టే దాంట్లో క్వాలిటీ లేదు. దీన్ని ఏమంటారు, ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూసాం, ఏంటది పోణంగి, ఆ పోణంగి వెళ్ళి చూసాం. అవి గతంలో వ్యవసాయం చేసే భూములు, వాటిని సేకరించి ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళు ఏవో ఫౌండేషన్ వేశారు, వర్షం పడింది, ఆ ఫౌండేషన్ కింద ఉన్న మట్టి అంతా కొట్టుకుపోయింది, ఫౌండేషన్ గాలిలో ఉంది. అంటే వాళ్ళు క్వాలిటీ లేకుండా కట్టడం వల్ల ప్రజలకి ఉపయోగం లేని పరిస్థితుల్లో ఉన్నాయి. అందుకోసం మేమేం చెప్పామంటే ఈ రెండు సెంట్లు మూడు సెంట్లు జగనన్న ఎవరికైతే ఇచ్చాడో వాళ్ళకి స్థలాలు పెంచండి, డబ్బులు పెంచినట్టు ఇవ్వండి. రెండోది, ఇప్పుడు ఆయన ముప్పై రెండు లక్షలు ఇచ్చారన్నా గతంలో ప్రభుత్వాలు మేము ఐదు సంవత్సరాలకి పది లక్షలు ఇళ్ళు ఇస్తున్నాం ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో, లేదా ఐదు లక్షలు ఇళ్ళు ఇస్తున్నామని ఈ స్కీమ్ వచ్చిన దగ్గర నుంచే చెప్తానే ఉన్నారు. కానీ ఇళ్లు స్థలాలు లేనోళ్ళు, ఇళ్లు లేనోళ్ళు లక్షల మంది ఉంటా ఉన్నారు. అంటే మరి ప్రభుత్వం లెక్కలన్నీ కాకమ్మ లెక్కలా లేకపోతే నిజ నిజాయితీ లేని లెక్కలో మనకైతే అర్థం కాదు. అందుకు మనమేం అడుగుతా ఉన్నామంటే జగనన్న ఇచ్చిన స్థలాలే కాకుండా నిజాయితీగా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు కూడా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం రెండు సెంట్లు మూడు సెంట్లు అంటుందో ఆ పద్ధతిలో ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వండి, అలాగే ఇళ్లు కూడా కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. దానికి ప్రభుత్వం అంగీకరించింది. ఈ మధ్యకాలంలో ఎనిమిది రోజుల క్రితం రాష్ట్ర మంత్రివర్గం కూర్చొని చంద్రబాబు నాయుడు, లోకేష్, అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళంతా కూర్చొని జీవో నెంబర్ ఇరవై తొమ్మిది ఇష్యూ చేశారు. పత్రికల్లో, టీవీల్లో వచ్చింది అది కూడా. అంటే ఆ జీవో ప్రకారంగా లేని వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తామని చెప్పి చెప్పారు వాళ్ళు. అయితే ఇక్కడ టిడ్కో ఇళ్లు కూడా ఒకటి ఉన్నాయి.
జగన్ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు, గతంలో, ఇప్పుడు కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఒక మూడు లక్షల అరవై వేలు టిడ్కో ఇళ్ళు ఇచ్చారు. అందులో చిన్న అయితేనేమో వెయ్యి రూపాయలు డీడీలు తీశారు, కొద్దిగా బాగున్న వాటికేమో యాభై వేలు డీడీ తీశారు, ఇంకా మంచిగా ఉన్న దానికి లక్ష రూపాయలు డీడీ తీయించారు. సరే, వెయ్యి రూపాయలు డీడీ వాళ్ళు ఎలాగున్నా ఈ యాభై వేలు లక్ష రూపాయలు డీడీలు వాళ్ళు అప్పులు తెచ్చి మరీ కట్టారు. ఆ ఇల్లు తయారైపోతున్నాయని అద్దెళ్లలో కూర్చున్నారు. ఇప్పుడేమో వీళ్ళకి అద్దెలు కట్టడానికి ఒక ఇబ్బంది, చేసిన అప్పుకు వడ్డీ కట్టడానికి రెండో ఇబ్బంది ఉంది. ఇది ఐదు సంవత్సరాల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం టిడ్కో ఇళ్ల జోలికి పోలా, ఆ డీడీలు కట్టిన వాళ్ళని పట్టించుకోవాలా. ఇవాళ దానికి కూడా తొందరగా ఇమ్మని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే కొన్ని ఏమో తయారైపోయి ఉన్నాయి, కొన్ని ఏమో సగం సగం అయి ఉన్నాయి. కాబట్టి అక్కడ ఏది మౌలిక వసతులు కల్పించి, అంటే మంచినీరు, రోడ్లు, డ్రైన్లు కల్పించి ఆ ఇళ్లు కూడా ప్రజలకు ఇమ్మని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ ఈ రకంగా మూడు రకాల అప్లికేషన్లు ఇక్కడ రాస్తున్నారు. ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాటికి సంబంధించి అస్సలు లేని వాళ్ళకి రెండోది, మూడోది టిడ్కో ఇళ్లు డీడీలు కట్టిన వాళ్ళకి మూడోది. వీటన్నిటికీ సంబంధించిన పేపర్స్ అన్ని కూడా రేపు కలెక్టర్ కార్యాలయంలో ఇస్తాం.